Welcome to Mahan vlogs. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ లాగ్ అనమాట. ఇది ఇంకా లంచ్ కూడా చేయలేదు మేము. వర్షం మాత్రం మస్తు పడుతుంది. వీడు మాత్రం రెడీ అయ్యి పౌడర్ అంతా పూసుకుంటుంది అనమాట. Ash okay done. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షంకి వేడి వేడి చాయ్. ఏంటది నీయేనా డ్రెస్సెస్? బయట స్పేస్ లేదు మాకు, సో బాల్కనీ అంటే ఏం లేదు. సో ఇంట్లోనే ఆరబెట్టుకుంటాం అనమాట మేము వర్షం పడుతున్నప్పుడల్లా. ఇవన్నీ శనుగడి. సో మా వారు చాయ్ పెడుతున్నారు. సో చాలా రోజుల తర్వాత, చాలా మంత్స్ తర్వాత చూపిస్తారండి. అండ్ మిల్క్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఏం తీయాలి? వీడియో తీయాలి నీకు? మేకప్ ఎలా, how to makeup చెప్పు నాన్న. డబ్బులు ఎక్కువైనాయి మహా నీకు. సో రైమ్స్ వస్తున్నాయి పో, ముద్ద పెట్టేదానికి పోతుంది మొత్తం.
లైఫ్లో కొన్ని చిన్న చిన్న ఆనందాలే మెమొరబుల్ కదా, అందుకనే ఈ బిట్ అనేది నేను తీసుకున్నాను. మా వారు ఫస్ట్ టైం అనమాట, చాలా రోజుల తర్వాత, అంటే కొన్ని మంత్స్ దాటింది అనుకుంటా చాయ్ పెట్టి ఇవ్వక.
కాషన్ అయితే రెడీ అయింది.
సో ఆ రోజు వర్షం పడుతుంది ఎందుకో నేను పెట్టలేదు.
దీంట్లో అయితే మనం మిల్క్ యాడ్ చేసుకుందాం ఇప్పుడు.
సో పెడతా అంటే పెట్టించుకున్నాను అనమాట. సో మా అమ్మ చేసిన చాయ్ నేను పెడతా అన్నట్టు పెట్టారు. సో చాలా బాగుంది చాయ్ కూడా, సో సూపర్. అండ్ ఇక్కడ డికాషన్ చేసి తర్వాత పాలు పోసి అలా చాయ్ చేసారనమాట చేసారనమాట. ఇక్కడైతే అన్నం అయిపోయింది. సో ఆ రోజు పచ్చడి చేశాను కదా, పచ్చడితో తినేసిన ఆమ్లెట్ వేసుకొని. బయట అయితే వర్షం అలానే కంటిన్యూ అవుతానే ఉంది. సో అదే అనమాట. అండ్ బయట చెక్క ఒకటి పెట్టుకుంటాం, ఇలా ఎదురు వస్తే ఇంట్లోకి వస్తాయని. సో చాయ్ రెడీ అయిపోయింది, ఇద్దరం కలిసి చాయ్ తాగినాం అనమాట. అది సూపర్, రోజు తాగుతాం కానీ ఇలా బిట్ తీసుకున్నాను. మహాన్ ఏడుస్తున్నాడు. ఇది అది సండే లాగ్, ఇది మండే అనమాట. ఈరోజు లాగ్ ఇది. సో మార్నింగ్ లేసి యథావిధే. సో నా డైలీ లైఫ్ స్టైల్ లాగ్ చూస్తే అర్థమైపోతుంది. మార్నింగ్ లేసేసి ఇల్లు ఊడ్చుకొని బయట తుడుచుకొని ముగ్గు పెట్టుకోవడం నాకు అలవాటు. మండే కాబట్టి కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటాను. మండే ఫ్రైడే కంపల్సరీ. మిగతా రోజులు నాకు వీలైతే చేస్తాను, లేకపోతే లేదు. షన్ను స్కూల్కి పోతుండే కదా, ఎర్లీగానే లేస్తున్నాను, పూజ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే మహాన్ పడుకున్నాడు, లేగలేదు. వాళ్ళు లేచేలోపు నాకు పూజ అవి కూడా అయిపోయింది, ముగ్గు కూడా వేసుకున్నాను. సో బిట్ మిస్ అయింది, బట్ ఓకే. సో పూజ చేసుకున్నాను అనమాట. సో బయట చూపిస్తాను, కొంచెం నా లాగ్ చూడండి తెలుస్తుంది. అండ్ ఇలా ముగ్గు పెట్టుకొని గంధం అండ్ కొంచెం కుంకుమ పెట్టుకుంటారు ఇంటి ముందు, చాలా కళగా ఉంటుంది. చిన్న ముగ్గు అయినా వేసుకోవడం సో అది అలవాటు అనమాట. సో అలానే ముగ్గు అంతా వేసుకున్నాను. కొంచెం తూడిపోయి అంటే అటు ఇటు నడుస్తాం కదా, అలా తుడిచి రెండు వైపులా రెండు రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ రెండు కంపల్సరీ వేసుకుంటాను ముగ్గు ఇంటి ముందు అండ్ గుమ్మానికి అలా వేసుకోవడం నాకు అలవాటు. సో ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాను, పెసరట్టు వేసిన అనమాట. వాడికి ఇష్టమైతే అక్కడ నుంచొని తింటాడు, అలానే స్టూల్ వేసుకొని లేచి బ్రష్ చేసుకొని తింటాడు అనమాట. వాడికి ఇష్టం అది ఎందుకో. సో అప్పుడప్పుడు అలా తింటాడు అనమాట. అప్పుడప్పుడు అలా తినడం వాడికి అలవాటు. నాకు కూడా చాలా ఇష్టం అలా వచ్చి ఇలా అడిగి తినడం కూడా. ఈ సండే టు మార్నింగ్ లాగ్ అనమాట. సో ఈ లాగ్ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.